రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కుర్మతి పేరు ఫ్రెండ్స్, మరి కుర్మతి పేరు ఫ్రెండ్స్, మరి ఒకటి పాల పాల వరుసలో కాను, ఒకటి రెండు పాలు రాలిపోయినటువంటి దూడల బేరం అయితే నడుస్తుంది.
65 కూడా అడుగుతున్నాడు.
65కి అడుగుతున్నారా? ఆయన ఫైనల్ అని చెప్తున్నారా?
ఫైనల్ 70కి పైన అడుగు అంటున్నాడు.
అబ్బో.
ఏం దాపెడితే ఏం లేదు. లోపల ఎంత ముక్క ఏంటివి.
అవునా? మీరేనా అడుగుతున్నది రైతులు? మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
ప్యాలకుర్తి.
పేలకుర్తి. కుర్మతే కదా ఇవి?
కురుమతే. రియల్ కురుమతి.
అదే అదే అదే, ప్యూర్ కుర్మతి కాట్ ఫ్రెండ్స్. మరి అందులో కుర్మతిలో కూడా బాపన పసి కలిసిందని చెప్తున్నారు. పసకోడలు.
ఏదో పట్టన్నా మంచి రైతు.
పేరు చూస్తున్నారు. ప్రస్తుతానికి బేరాలు కూడా నడుస్తున్నాయి. ఇవా ఒకటి పాల పాలనే ఉంది, ఒకటి రెండు పాలు రాలిపోయింది. రేట్గా నేను చెప్పారు పెద్దనా ఇక్కడ ఎంత? 85,000 ఫ్రెండ్స్. మరి 85,000 చెప్తున్నారు. సాగినాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హెచ్మురు అని, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా? చెప్పేదాన్ని.
7 99 36 99 1 6
7 99 36 99 1 6 లాస్ట్ 2. మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? ప్రస్తుతానికి మీ సంతకి ఈ వారం చూనికి వచ్చినారా, కొన్నికి వచ్చినారా? నేను ఎద్దులు తీసుకుంటారా? మీ ఎద్దుకు జత కావాలా? ఏ సీమదా, కిలారిదే, ఒంగోలుదే? మీరు ఏది కానీ తీసుకుంటారు. మీకు ఏ సైడ్ పోవాలా? ఎడం పక్క పోవాలా? నచ్చితే అందాక పెట్టగలరా? రైట్ ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి మన రైతు సోదరుల దగ్గర నమ్మకంగా ఎవరి దగ్గర సేదపేద అమ్మకానికి ఉంటే నేరుగా వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి. 81 79 85 43 లాస్ట్ 85 అట. ప్రస్తుతానికి రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. ముందుకెళ్దాం.